Hi, hello, welcome to my channel Chaitu seven. So dear students, uh, today topics is very interested. Tenth class polytechnic students ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ వీడియో పక్కా హెల్ప్ అవుతుంది నాన్న. Yes, so dear students, today topics ఏంటంటే expected T S Polycet two thousand twenty four marks versus rank analysis గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. So dear students, don't forget subscribe my channel. So video నచ్చితే ఒక లైక్ వేయండి, బట్ లాస్ట్ వరకు చూడండి, మీకు పక్కా హెల్ప్ అవుతుంది. ఎవరైతే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ పాలిటెక్నిక్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ వీడియో హండ్రెడ్ పర్సెంటేజ్ హెల్ప్ అవుతుంది. మీరు స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. Yes, so PolyCET marks and expected T S Polycet rank, ఓకేనా? సో మనం ఎక్స్పెక్ట్ చేసిన ర్యాంక్ ఇక్కడ ఉన్నాయి. సో మన మార్క్స్ అనేది ఇక్కడ రాయడం జరిగింది, ఓకేనా? సో మనం మార్క్స్కి వచ్చేసరికి ఒకసారి వన్ ఫిఫ్టీన్ మార్క్స్ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ మధ్యలో వస్తే మన ర్యాంక్ ఎంత ఉంటుంది? వన్ నుంచి ఫిఫ్త్ వరకు వస్తుంది. అంటే state first rank, second rank అన్నట్టు, ఓకేనా? ఎస్, అదే వన్ టెన్ నుంచి వన్ ఫోర్టీన్ మధ్యలో మనకు మార్క్స్ వచ్చిందనుకో మన ర్యాంక్ ఎంత ఉంటుంది? సిక్స్ నుంచి ఫిఫ్టీన్ వరకు వస్తుంది. అదే హండ్రెడ్ నుంచి వన్ నాట్ నైన్ మధ్యలో మనం మార్క్స్ వచ్చిందనుకో మన ర్యాంక్ వచ్చేసి ఎంత ఉంటుంది? సిక్స్టీన్ నుంచి హండ్రెడ్ మధ్యలో ర్యాంక్ వస్తుంది. అంటే సో మన ర్యాంక్ చూడండి, సిక్స్టీన్ నుంచి హండ్రెడ్ అంటే చాలా తక్కువ ర్యాంక్, అంటే బెస్ట్ ర్యాంక్ అన్నట్టు, ఓకేనా? అదే నైంటీ నుంచి నైంటీ నైన్ వరకు మనం మార్క్స్ వచ్చిందనుకో వన్ నాట్ వన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ర్యాంక్ వస్తుంది, ఓకేనా? అదే ఎయిటీ నుంచి ఎయిటీ నైన్ మధ్యలో మనం మార్క్స్ వస్తే ఫైవ్ హండ్రెడ్ వన్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు మన ర్యాంక్ వస్తుంది, ఓకేనా? ఎస్, సో సెవెంటీ నుంచి సెవెంటీ నైన్ మధ్యలో మన మార్క్స్ వస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ వన్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది మన ర్యాంక్. అంటే దీని మధ్యలోనే వస్తుంది మనకు ర్యాంక్, అంటే ఈ మార్క్స్ బిట్వీన్ ఉంటే ఇంత ర్యాంక్ ఉంటుంది, ఓకేనా? ఎస్, అదే సిక్స్టీ నుంచి సిక్స్టీ నైన్ మధ్యలో మనకు మార్క్స్ వస్తే త్రీ థౌజండ్ వన్ నుంచి సెవెన్ థౌజండ్ వరకు మనకు ర్యాంక్ ఉంటుంది, ఓకేనా? ఎస్, సో ఫార్టీ నుంచి ఇప్పుడు చూడండి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ నైన్ మధ్యలో మన మార్క్స్ వచ్చిందనుకో సెవెన్ థౌజండ్ వన్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు మనకు ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో డియర్ స్టూడెంట్స్, ఇవన్నీ ర్యాంకులు అనమాట, ఓకేనా? సో మన మార్క్స్ బట్టి ర్యాంక్ డిసైడ్ అవుతుంది. అదే ఫార్టీ నుంచి ఫార్టీ నైన్ మధ్యలో మన మార్క్స్ వస్తే ట్వంటీ థౌజండ్ వన్ నుంచి సిక్స్టీ థౌజండ్ వన్ మధ్యలో ర్యాంక్ వస్తుంది. అదేవిధంగా థర్టీ నుంచి థర్టీ నైన్ మధ్యలో మనకు మార్క్స్ వస్తే six six sixty thousand one నుంచి వన్ ల్యాక్ మధ్యలో, అంటే సిక్స్టీ థౌజండ్ అబోవ్ నుంచి వన్ ల్యాక్ మధ్యలో మనకు ర్యాంక్ వస్తుంది. అదే జీ వన్ మార్క్స్ నుంచి ట్వంటీ నైన్ మార్క్స్ మధ్యలో వస్తే వన్ ల్యాక్స్ అబోవ్ నుంచి లాస్ట్ వరకు ఇక లీస్ట్ అన్నట్టు, ఇక అంటే ఇది చాలా బార్డర్ అన్నట్టు, ఓకేనా? సో మోస్ట్లీ ర్యాంక్ ఎక్కితే మీకు ఎట్లా ఉండాలంటే థౌజండ్ లోపలే తెచ్చుకోవాలి మీరు. అంటే సో నేను అంటున్నా ఇక్కడ వరకే తెచ్చుకోవాలి. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది కదా, అంటే మీకు ఎయిటీ నుంచి వన్ ట్వంటీ మార్క్స్ మధ్యలో ఉంటే మీకు బెస్ట్ ర్యాంక్ ఉన్నట్టు. ఓకేనా? సో థౌజండ్ లేబో థౌజండ్ బిలో తెచ్చుకోండి. థౌజండ్ బిలో తెచ్చుకుంటే you are in top ten కాలేజ్కి సెలెక్ట్ అవుతున్నావు. ఓకేనా? బెస్ట్ ర్యాంక్ వచ్చినట్టు. సో ఇక్కడ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. సో మోస్ట్లీ స్టూడెంట్స్ అందరు ఏం చేయండి అంటే హండ్రెడ్ ప్లస్ మార్క్స్ తీసుకురావడానికి కష్టపడండి. ఎవరైతే పాలిటెక్నిక్కి ప్రిపేర్ అవుతున్నారో హండ్రెడ్ మార్క్స్ అబోవ్ తెచ్చుకున్నారో అనుకో, మీ మార్క్స్ మీ ర్యాంక్ ఎంత ఉంటుంది చూడండి. హండ్రెడ్ మార్క్స్ అబోవ్ ఉంటే మీ ర్యాంక్ ఎంత ఉంటుంది? హండ్రెడ్ బిలో ఉంటుంది. వన్ నుంచి వన్ నుంచి హండ్రెడ్ బిలో ఉంటుంది. అంటే టాప్ టెన్ కాలేజెస్లో మీకు ర్యాంక్ వస్తుంది, అంటే టాప్ టెన్ కాలేజ్లో మీకు సీట్ వస్తుంది. సో మీరు హార్డ్ వర్క్ చేయండి, మీకైతే బెస్ట్ ర్యాంక్ వస్తుంది. హార్డ్ వర్క్ చేస్తే హండ్రెడ్ ప్లస్ మార్క్స్ తెచ్చుకున్నారు అనుకో, వన్ ట్వంటీకి హండ్రెడ్ ప్లస్ తెచ్చుకున్నారు అనుకో పాలిసెట్లో, సో మీకు బెస్ట్ ర్యాంక్ అయితే వస్తుంది. బట్ క్వాలిఫికేషన్ ఎంత సార్? పాస్ అవ్వడానికి ఎన్ని మార్క్స్ కావాలి? ఓసీ జనరల్ are BC క్యాండిడేట్కి thirty six out of one twenty marks వస్తే చాలు పాస్ అయినట్టు, జస్ట్ క్వాలిఫికేషన్ అన్నట్టు. అదే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి నో మినిమం క్వాలిఫికేషన్స్, అంటే వీళ్ళకు క్వాలిఫికేషన్ అని ఒక సర్టన్ కట్ ఆఫ్ అయితే ఏం లేదు, బట్ వాళ్ళు జస్ట్ అటెంప్ట్ చేస్తే చాలు క్వాలిఫై అయినట్టు. బట్ ఇక్కడ బెస్ట్ కాలేజెస్లో ర్యాంక్ రావాలి, బెస్ట్ కాలేజెస్లో సీట్ రావాలి. ఓకేనా? బెస్ట్ ర్యాంక్ ఉంటేనే బెస్ట్ కాలేజ్లో సీట్ వచ్చినట్టు. మీ మార్క్స్ మీ ర్యాంక్ బట్టి కాలేజ్ డిసైడ్ అవుతుంది. ఓకేనా? సో ఈ ర్యాంక్ మాత్రం చూడండి, నేను చెప్తున్నా ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ బిలో తెచ్చుకోండి, అంటే మీకు మార్క్స్ ఎక్కువ రావాలి. మార్క్స్ ఎక్కువ ఉంటే ర్యాంకు చాలా తక్కువ ఉంటుంది. సో ర్యాంక్ ఇప్పుడు లక్షల్లో తీసుకొచ్చిన అనుకో, మీకు కాలేజెస్ మంచిగా రావు, అంటే బెస్ట్ కాలేజెస్లో సీటు ఉండవు అనమాట. ఓకేనా? అన్నీ ఫిలప్ అయిపోతాయి, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే ఫిలప్ అయిపోతాయి. కాబట్టి డియర్ స్టూడెంట్స్, సో ఏ కాలేజెస్ ఉంటాయి అంటే పాలిసెట్కి మనం ప్రిపేర్ అయినాం ప్రిపేర్ అవుతున్నాం కదా, పాలిటెక్నిక్కి సంబంధించిన బెస్ట్ కాలేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, సో ఏ కాలేజ్లో మనకు బెటర్ ఉంటుంది ఆపర్చునిటీస్ అనేది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సో మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలి, ఇంకా వీడియోస్ కావాలంటే సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి మాత్రం చెప్తా డియర్ స్టూడెంట్స్, వినండి. పాలిసెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, పాలిసెట్ అంటే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో two thousand twenty four tenth class students, పాలిసెట్కి prepare అవుతున్న స్టూడెంట్స్కి నా ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయండి. నేను పాలిసెట్కి కోచింగ్ ఇస్తున్నాను. సో డైలీ లైవ్ స్ట్రీమ్ చేస్తాను. ప్లేలిస్ట్కి వెళ్ళి చూస్తే వన్ నుంచి ట్వంటీ వన్ వీడియోస్ వరకు ఉన్నాయి అక్కడ. So maths, physics, chemistry three subject నేను డైలీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ మోడల్ పేపర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. నా ఛానల్లో ప్లేలిస్ట్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మీకు పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అవుతుంది. So dear students, thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.